దీపిక ఒక నిమిషం కిషోర్ వైపు చూసి చూపు తిప్పుకుంది. ఎందుకంటే కిషోర్కి తనకు హెల్ప్ చేసేంత క్యాపబిలిటీ ఉంది అని దీపిక అనుకోలేదు. నిన్న నా ఫ్రెండ్స్ కానీ వాళ్లకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరూ హెల్ప్ చేయలేకపోయారు. మా డాడ్ కూడా ధనుంజయ్ని ఎదిరించలేకపోయాడు. మరి నాకు సాయం చేసిందెవరు? ఇప్పుడు నేను ఎవరికి thank you చెప్పాలి అని ఆలోచిస్తున్న దీపికకు సడన్గా ఆమె మనసుకు రాహుల్ పేరు స్ట్రైక్ అయ్యింది. అవును, నేను నిన్న రాహుల్ని మాత్రమే హెల్ప్ అడిగాను. ఇక్కడున్నవాళ్లు కాక ఇంకా మిగిలింది రాహుల్ ఒక్కడే అని మనసులో అనుకుంటూ బ్యాగులో నుంచి తన ఫోన్ బయటికి తీసి వెంటనే రాహుల్కి ఫోన్ చేసింది దీపిక. ఫోన్ లిఫ్ట్ చేసిన రాహుల్, హే దీపిక, ఇప్పుడు ఎలా ఉన్నావు? అంతా ఓకేనా అని అడుగుతున్న రాహుల్ వాయిస్లోని కన్సర్న్కి దీపిక కొద్దిగా శాంతించి, హాయ్ రాహుల్, నేను బావున్నాను. నిన్న ధనుంజయ్ ఇష్యూలో నువ్వు నాకు హెల్ప్ చేసావు కదూ అని చిన్నగా అనుమానంగా అడిగింది దీపిక. ఆ అవును దీపిక, నువ్వు నాకు కాల్ చేసి విషయం చెప్పినప్పుడు మొదట ఏం అర్థం కాలేదు. కొన్ని నిమిషాల పాటు ఏం చేయాలో అర్థం కాలేదు అని ఆగిపోయాడు. మరి ఎలా సాల్వ్ అయింది రాహుల్ అని అడిగింది దీపిక. మా డాడీని హెల్ప్ అడిగాను. విషయం అంతా విన్న మా డాడ్ కూడా భయపడ్డాడు. ధనుంజయ్ మ్యాటర్ సాల్వ్ అవ్వాలంటే ఒక్క చక్రవర్తి వల్లే పాసిబుల్ అని చెప్పారు. మా నాన్న చక్రవర్తి చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్. అందుకని మా నాన్న అంకుల్ని హెల్ప్ అడగడానికి వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగిందో నేను నాన్నని అడగలేదు అన్నాడు రాహుల్ నెమ్మదిగా. ఓ రాహుల్, thank you. అయితే మీ నాన్న వల్లే ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది. ధనుంజయ్ తనంతట తానే స్వయంగా మా డాడీ దగ్గరకొచ్చి అపాలజీ చెప్పాడు. Thank you so much అని ఎగ్జైటింగ్గా అరుస్తున్న దీపిక వాయిస్ విని ఆశ్చర్యపోయాడు. కమాన్ దీపిక, thanks చెప్పేంత పెద్ద పని నేనేమీ చేయలేదు. ఆ పరిస్థితుల్లో నా పొజిషన్లో ఎవరున్నా అదే హెల్ప్ చేస్తారు. నీ ప్రాబ్లం సాల్వ్ అయి నువ్వు హ్యాపీగా ఉన్నావు, నాకదే చాలు అని తన ఆనందాన్ని వ్యక్తపరిచాడు Rahul. Oh Rahul, you are so sweet. మా కుటుంబం అంతా రోడ్డున పడేది. మీ డాడీ హెల్ప్ చేయకపోతే ఈరోజు నా పరిస్థితి తలుచుకుంటే వామ్మో, ఆ ఊహకే భయమేస్తోంది. నేను జీవితంలో తలెత్తుకునేదాన్ని కాదు. Thank you Rahul, thank you so much అని ఎమోషనల్గా అంది దీపిక. నువ్వు మరీ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నావు దీపిక. ఇందులో నేను చేసింది పెద్దగా ఏమీ లేదు. నీకోసం ఆ మాత్రం చేయకుంటే ఇంకెందుకు చెప్పు. ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, హ్యాపీగా ఉండు అని అంటున్న రాహుల్ మాటలను మధ్యలోనే ఆపిన దీపిక, అదేంటి రాహుల్, ఇంత చేసి అంత హంబుల్గా మాట్లాడతావు? నువ్వు చేసిన హెల్ప్కి thank you అనేది చాలా చిన్న వర్డ్. మేమందరం ఇక్కడ కాలేజ్ దగ్గర కేఫ్లో ఉన్నాం. ప్లీజ్ నువ్వు కూడా వచ్చి జాయిన్ అయితే నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాను అని రాహుల్ని ఇన్వైట్ చేసింది దీపిక.
ఆ దీపిక, కొంత వర్క్ పెండింగ్లో పడింది, ఇంకో రోజు ఇద్దరం కలిసి వెళ్దాంలే అని ఆమె ఇన్విటేషన్ని సింపుల్గా తిరస్కరించాడు. ప్లీజ్ రాహుల్, ఇంత ఆనందానికి కారణం నువ్వు. నువ్వు లేకుండా ఈ పార్టీ ఎందుకు చెప్పు, రావచ్చుగా రాహుల్ అని గోముగా అడిగింది దీపిక. ఓ it's okay Deepika, నీకోసం వస్తున్నా, కాసేపట్లో వచ్చి జాయిన్ అవుతాను అని హ్యాపీగా ఫోన్ పెట్టేసిన రాహుల్ గర్వంగా నవ్వి దీపిక పిలిచిన కేఫ్కి బయలుదేరాడు. రాహుల్ క్యాంపస్కి దగ్గరలోనే ఉండడంతో చాలా ఫాస్ట్గా దీపిక దగ్గరికి చేరుకున్నాడు. బ్లూ జీన్స్, వైట్ షర్ట్ వేసుకున్న రాహుల్ కేఫ్లోకి ఎంటర్ అయిన వెంటనే అందరితో కలిసి కూర్చున్న దీపిక ఉత్సాహంగా రాహుల్ వైపు చెయ్యి ఊపి హే రాహుల్ అని పిలుస్తూ వెళ్ళింది. Can I hug you please, కాదనుకు అని రాహుల్ని అమాంతంగా అల్లేసుకుంది. రాహుల్ సిగ్గుపడుతూ చేతులు చాచాడు. ఒక్క నిమిషం అతన్ని హగ్ చేసుకుని నడిపించుకుని తీసుకొచ్చింది. ఫ్రెండ్స్కి రాహుల్ని పరిచయం చేసిన దీపిక రాహుల్ చేతిని గట్టిగా పట్టుకుని, రాహుల్, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. సీరియస్గా నేను చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు నా పక్కనే నిలబడ్డం కాకుండా నా కోసం ఎంతో చేశావు. ఈ మేల్ నేను, నా ఫ్యామిలీ మా లైఫ్లో మర్చిపోలేం. నాకింత చేసిన నీకోసం లైఫ్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా నేను హెల్ప్ చేయగలిగితే అంతకంటే నాకు అదృష్టం లేదు అని చిన్న పిల్లలా అతని కళ్లల్లోకి చూస్తూ గట్టిగా హగ్ చేసుకుంది. ఓ దీపిక, నాతో అంత ఫార్మల్గా ఉండాల్సిన అవసరం లేదు. అయినా నేను చేసింది చాలా చిన్న హెల్ప్. నీకోసం ఆ మాత్రం చేయకపోతే ఎలా? నువ్వు అడిగితే నేను నా ప్రాణాలైనా నవ్వుతూ ఇచ్చేస్తాను అని రాహుల్ తన కళ్లల్లోకి చూస్తూ అనడంతో దీపిక బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. అతని చేతిలో అందంగా ఇమిడి ఉన్న తన చేతివైపు చూస్తూ, అయ్యో అంత మాట అనుకు అని చెబుతూ అతన్ని నెమ్మదిగా అందరూ కూర్చున్న టేబుల్ దగ్గరకు తీసుకొచ్చింది దీపిక. రే రవి, ఏంట్రా మాకీ కర్మ? ఇది రెస్టారెంట్రా, ఇక్కడికి తినడానికి రావాలి కానీ రొమాన్స్ చేసుకోవడానికి కాదు అని వాళ్ళిద్దరూ హగ్ చేసుకోవడం చూడలేక అన్నాడు విక్కీ. రే ఆగరా నువ్వు అని విసుక్కుని వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉండిపోయాడు. రే చూడండ్రా, చేసిందంతా వాళ్ళ డాడీ, క్రెడిట్ ఏమో వీడు దొబ్బేస్తున్నాడు. వాడి కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, కరువు పట్టిన వాళ్లాగా ఎలా చూస్తూ ఉన్నాడో. లేండి, అయ్యగారికి రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే ఆ దీపిక అరిచి గోల పెడుతుంది అని విక్కీ చెవిలో మెల్లగా అన్నాడు తేజ. రాహుల్ దగ్గరకు రాగానే ఇష్టం లేకపోయినా సరే అందరూ అతనికి మర్యాద చూపించటం కోసం లేచి నిలబడ్డారు. కిషోర్ మాత్రం తన కూర్చున్న దగ్గర్నుంచి కొద్దిగా కూడా కదలకుండా ఒకసారి రాహుల్ వైపు నవ్వుతూ చూసి కామ్గా కూర్చునున్నాడు.
రవి విక్కీలు అతన్ని లేవమని ఎంత సైగ చేసినా పట్టించుకోలేదు. కిషోర్ ప్రవర్తన చూసి కోపం వచ్చి అతన్ని తిట్టబోయిన దీపిక తన పక్కన రాహుల్ ఉండడంతో ఒక లాంగ్ బ్రీత్ తీసుకుని తన ఎమోషన్స్ని కంట్రోల్లోకి తెచ్చుకుంది. రాహుల్ ముందు అనవసరంగా సీన్ క్రియేట్ చేసి తన ఇంప్రెషన్ స్పాయిల్ చేసుకోకూడదు అని కిషోర్ను ఇగ్నోర్ చేసింది దీపిక. తను వచ్చిన వెంటనే అందరూ లేచి నిలబడ్డం చూసి ఆనందించిన రాహుల్, అయ్యో అందరూ ఎందుకు లేవడం, నేను నేనేమైనా కాలేజ్ ప్రెసిడెంట్నా అని కూల్గా చెప్పాడు. తను చేయని పనికి క్రెడిట్ని ఎంజాయ్ చేస్తున్న రాహుల్ వైపు చూసిన కిషోర్కు జరుగుతున్నదంతా వింతగా అనిపించి తనలో తానే నవ్వుకున్నాడు. ఆ నవ్వు చూసి దీపికకి చిరాగ్గా అనిపించినా సైలెంట్గా ఉండిపోయింది. అందరూ కూర్చున్న తర్వాత దీపిక రాహుల్ చెయ్యి పట్టుకుని, రాహుల్ నువ్వు నాతో వచ్చి నా పక్కన కూర్చో అంటూ క్యూట్గా గారాలు పోయింది. అక్కడ ప్రతి చైరు ఇద్దరు మనుషులు కూర్చోవడానికి వీలుగా డిజైన్ చేసుంది. కానీ రాహుల్ కొంచెం బొద్దుగా ఉండడంతో ఆ చైర్ అతనికి ఒక్కడికే సరిపోయింది. ఇప్పుడు దీపికకు రాహుల్ పక్కన కూర్చోడానికి ప్లేస్ మిగల్లేదు. ఎంత సర్దుకుని కూర్చున్నా కంజెస్టెడ్గా ఫీల్ అవడంతో చుట్టూ చూసిన దీపిక దృష్టి కామ్గా భోంచేస్తున్న కిషోర్ మీద పడింది. కిషోర్ని చూసిన వెంటనే కిషోర్ అంటూ గట్టిగా పిలిచింది. దీపిక నోటి నుంచి హార్ష్గా తన పేరు విన్న కిషోర్ తినడం ఆపి ఆమె వైపే చూశాడు. కిషోర్, నువ్వు వచ్చిన పని అయిపోయిందిగా, నేను నిన్ను పిలవకుండానే వచ్చావు. ప్లస్ వచ్చినప్పటి నుంచి నాన్ స్టాప్గా మెక్కి తింటూనే ఉన్నావు. ఇంకా ఆకలిగా ఉంటే చెప్పు, నేను నీకేదైనా ప్యాక్ చేయిస్తాను, హ్యాపీగా రూమ్కెళ్ళి తిందు. చూడు, ఇక్కడ ప్లేస్ చాలా తక్కువగా ఉంది, సో నువ్వు వెళ్ళిపోతే బెటర్ అని నా ఉద్దేశం అని అంటున్న దీపిక మాటలు, ఆమె చూపులు కిషోర్కి చాలా అసహ్యంగా అనిపించాయి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.